Welcome to R L thirteen news. Pentamamba పండుగ మహోత్సవాలు ప్రారంభం. జీవీఎంసీ డెబ్బై నాలుగు వార్డు పరిధి దయాల్ నగర్ లోవ ప్రాంతంలో వెలిసిన భక్తుల కల్పవల్లి శ్రీ పెంటమాంబ అమ్మవారి పండుగ మహోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుందని గ్రామ కమిటీ, ఉత్సవ కమిటీ ప్రతినిధులు తెలిపారు. మూడు రోజుల పాటు నిర్వహించే అమ్మవారి పండుగ మహోత్సవ వేడుకల్లో భాగంగా తొలి రోజు అమ్మవారి పుట్టిల్లులో అమ్మవారికి గణపతి పూజతో ప్రారంభించి అనంతరం ప్రత్యేక కలస పూజ, కుంకుమ పూజ, నీరాజన, మంత్రపుష్పములు, వేద ఆస్ వేద ఆశీర్వచనాలు, పూజలు ప్రారంభించి మహోత్సవాలు ప్రారంభించడం జరిగిందని చెప్పారు. శనివారం జరిగిన ఈ పూజా కార్యక్రమాలకు వివిధ వార్డుల కౌన్- కార్పొరేటర్లు తిప్పల వంశీరెడ్డి, బొడ్డు నరసింహపాత్రుడు, గాజువాక వర్తక సంఘం గౌరవ అధ్యక్షులు తిప్పల నితీష్ రెడ్డి దంపతులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ప్రధాన పండుగ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ డెబ్బై ఆరో వార్డు హౌసింగ్ బోర్డు ప్రాంతంలో అమ్మవారి ప్రధాన ఆలయంలో జరిపించడం జరుగుతుందని ఉత్సవ కమిటీ ప్రతినిధులు తెలిపారు. పండగ మూడు రోజులు అమ్మవారి ఘటాలు సారి ఊరేగింపు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు బొడ్డు గోవింద్, గౌరవ అధ్యక్షులు యువర్ణ సత్యం, కార్యదర్శి పసుపురెడ్డి లోకేష్, ఉపాధ్యక్షులు చిట్టిబల్లి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి బురుడి కూర్మేనాయుడు, కోశాధికారి అంబటి అప్పన్న, లాలం చిన్నబాబు, బీకే నాయుడు, గంగానాయుడు, కర్రి రామ్నాయుడు, సత్యనారాయణ, పాపారావు, సి అప్పారావు, ఇతర గ్రామ ఉత్సవ కమిటీ సభ్యులు పూజారి నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
విశ్వాసం ఏంటంటే, అమ్మవారు ఎంతో, మేము ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తామో అంత రెట్టింపు మాకు అన్ని విధాలు కూడా ఆరోగ్యం అనివ్వండి, అష్టారోగ్యాలతో మమ్మల్ని అందరినీ కూడా దీవించి మమ్మల్ని ముందడుగు ముందుకు నడిపించి ఈ నెల రోజులు అమ్మవారి పండుగలో మేము చేసింది మూడు రోజులే కానీ పండగ అయితే నెల రోజులు. నెల రోజుల నుంచి కూడా మా కమిటీ వారు, మా ఉత్సవ కమిటీ వారు, అలాగే యూత్ కుర్రవాళ్ళు, మా మహిళలు, మా గ్రామ ప్రజలందరూ కూడా ఈ నెల రోజుల పండగ నెల రోజుల పండగనే భావించి అంత భక్తి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తున్నారు. మాకు ఆ అమ్మ అండదండలు చాలా ఎక్కువగా ఉండడం వల్లే మేము ఈ రోజు ఇక ఎంత సుఖ సంతులతో జీవిస్తున్నాం అని చెప్పేసి మేము అమ్మవారిని అంత బా- గొప్పగా నమ్ముతాం. ఇది
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గం డెబ్బై నాలుగో వార్డు లోవలో మరి గ్రామ కమిటీ వారి సమక్షన మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వెలం సేవా సంఘం అధ్యక్షులైనటువంటి రాజాని వెంకట్రావు గారు, అలాగే పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. మరి ఇది ముప్పై మూడు సంవత్సరాలు ముగించుకొని ముప్పై నాలుగో సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం. మన గ్రామంలో సుమారు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి పెంటమాంబ తల్లి ఉత్సవాలు జరుపుకున్నాం. మరి ఈరోజు మనం మూడు రోజులు జరుపుకోవడం జరుగుతుంది ఘనంగా ప్రతి సంవత్సరం లాగా. మరి అమ్మ దయతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలతో జీవించి ఉన్నారు. అలాగే మరి మమ్మల్ని ప్రతి సంవత్సరం మా కుటుంబాన్ని ఎల్లవేళ మీరు మా నాన్నగారు నాగిరెడ్డి గారు కానీ, మా సోదరుడు దేవన్ రెడ్డి గారిని కానీ, అందరినీ మా కుటుంబ సభ్యులు మా నితీష్ సతీష్ కానీ అందరినీ మా కుటుంబ సభ్యులు అందరినీ గురుమూర్తి రెడ్డి గారితో సహా అందరినీ మీరు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా రావడం, అలాగే ముఖ్యంగా గాజువాక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు సోదరులైనటువంటి పల్లా శ్రీనివాస అన్నయ్య గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మనకి శాసనసభ్యులు సంపూర్ణ సహకారం ఉండాలి, ఎందుకంటే మనం గ్రామం డెవలప్ చేసుకున్నాం. అలాగే కమిటీ హాల్ కూడా మనం పెట్టడం జరిగింది. ఎప్పుడు మీరు అడుగుతున్నారు.
శ్రీ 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 పెంటమాంబ పండగ మహోత్సవానికి లోవలో వెలిసిన పెంటమాంబ తల్లి నేటికి ముప్పై మూడు సంవత్సరాలు పూర్తవడం జరిగింది. ఈరోజు ఈ లోవలో ఉన్న కమిటీ పెద్దలందరూ, గ్రామ పెద్దలు, సోదరి సోదరీమణులందరూ కూడా అన్ని మతాలు అన్ని కులాలు కలిపి అతీతంగా ఈ పెంటమాంబ పండుగని వైభవంగా చేసుకుంటూ ఉన్నారు. నాటి నుంచి నేటి వరకు దినదిన అభివృద్ధి చెంది సంవత్సరానికి సంవత్సరానికి జనాభా విపరీతంగా ఈ పండుగలో పాల్గొని అనేక వైభవంగా అనేక కార్యాల కార్యక్రమాలతో ఈరోజు ఈ పండుగ జరపడం సాగుతూ ఉన్నది. ఈరోజు తొలి తొలి పండుగ. రేపు ఎల్లుండు సోమవారం అనుపు కార్యక్రమానికి భారీగా మొత్తం ప్రజలు తరలి వస్తారు. ఈ పండగ చిత్తశుద్ధితో ఈ లోవలో ఉన్న కమిటీ పెద్దలందరూ కూడా ముప్పై మూడు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఎటువంటి ఆటంకం లేకుండా ఆ అమ్మవారు వీళ్ళ చేత ఈ పండుగ జరిపించినందుకు వీరందరూ కూడా ఎంతో చిత్తశుద్ధి, ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండడం వల్ల ఇది సాధ్యం అవుతున్నది. ఎప్పుడూ కూడా ఇదే కా ఇదే విధంగా అందరూ కలిసికట్టుగా ఉండి ఈ పండుగని వైభవంగా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ కోరుకుంటూ ఉన్నాను.